హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ మీకు. ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే కాన్సెప్ట్ ఏంటి అంటే చాలా రోజులు అవుతుంది నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? ఓకే, నేను కార్డ్ చేస్తూ షఫిల్ చేస్తున్నంతసేపు మీ పర్సన్ని మీ పర్సన్ నేమ్ని ఫైవ్ టైమ్స్ తెలుసుకోండి. తనతో గడిపిన స్వీట్ మెమోరీస్ అవన్నీ ఒకసారి గుర్తుకు చేసుకోండి. ఓకేనా? నెగిటివ్గా ఉండకండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. మీకు కానీ ఈ వీడియో కానీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే అది మీది, లేదనుకుంటే లీవ్ it. ఓకేనా? One second. మీకు కానీ రెజనేట్ అవుతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు కావాలనుకుంటే నా ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. ఓకేనా? బలవంతంగా ఇదే నా లైఫ్లో జరుగుతుంది, ఇదే ఇలా ఇలా అని మాత్రం అనుకోకండి. ఓకే, మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, మీకు రీడింగ్ అందించబడతాయి. సింగిల్ క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ ఇస్తాను, ఫ్రీ మాత్రం కాదండి. ఓకే, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మీరు పదే పదే ఎవరిని తలుచుకుంటున్నారో, మీ మీ మైండ్లో మీ మనసులో ఏ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ మీకు నో కాంటాక్ట్లో సిచ్యువేషన్లో ఉన్నా, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, తను మీకు దూరంగా ఉన్నా, తన నుంచి మీరు కాల్ కోసం మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నా ఆ పర్సన్ కోసం అండి. ఓకేనా? దానికోసం అండి రీడింగ్. Okay, get ready. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వచ్చేసాయి, వచ్చేసాడు, వచ్చేసింది. మళ్ళీ వచ్చేసాడు అంటే మీరు గర్ల్స్కే చెప్తున్నారా మేడం అని చెప్పేసి అంటున్నారు. ఇది చూస్తున్న జెండర్ని బట్టి తీసుకోండి. ఎస్, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. టవర్, వావ్. ఈ మధ్య ఒకటే రీడింగ్ చేయవలసి వస్తుంది, మార్నింగ్ ఎలా ఉండబోతుందని అనేసి కొంచెం బిజీగా ఉండటం వల్ల.
ఓకే, ప్రియా గారికి నా దగ్గర రీడింగ్ తీసుకున్నారు, వాళ్ళకు అనుకున్న పనులు అయ్యాయి. అమ్మ వారాహి అమ్మ పూజ చేశారు, చెప్పమన్నారు, మీ మీ అందరికీ నా నోటి వెంట వినిపించమన్నారు, అందుకనే చెప్తున్నాను. ఫుల్ రీడింగ్ తీసుకున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చాలా మటుకు వారాహి తల్లి సాల్వ్ చేసేసింది. ఎనీవే వాళ్ళ లైఫ్లో చాలా చాలా మంచి జరగాలని, వారాహి తల్లి ఇంకా మెరాకిల్ చేయాలని చెప్పేసి అని, ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ అన్నీ తీరాలని ఆ తల్లిని మీ తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఓకే, శ్రీమాత్రే నమః. ఓకే, చూద్దాం ఒక్క నిమిషం. వాళ్ళు రీడింగ్ తీసుకున్నందుకు వాళ్ళకు చాలా చాలా thanks అండి. రీడింగ్ తీసుకొని మీ ప్రాబ్లం సాల్వ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం, ఓకేనా? Please universe, please guide me, spirit and guidance. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మ వారాహి అమ్మ చూస్తున్న మన యూనివర్స్ ఒక్క పర్సన్, వాళ్ళ మైండ్లో వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, వాళ్ళ కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు చేయట్లేదు, దేనికి చేయట్లేదు, ఇప్పుడు చేయబోతున్నారా లేదా చెప్పండి. ఫోర్ ఆఫ్ కప్ క్లారిఫికేషన్ ఇవ్వండి. Eight of pen nine of pentacles, టవర్కి clarification, temperance. Okay, two of cups, nine of swords, the moon, the star, six of swords clarification, two of wands, queen of cups clarification, equal give and take, super, Six of Pentacles, strength clarification, Four of Cups, Ten of Cups clarification, Ace of Cups. Okay, the Magician, Sun, Two of Swords, Judgement. ఈ ఫోర్ కార్డ్స్ తీసుకుందాం, ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck దాన్ని కూడా చూపిస్తాను మీకు. వస్తున్నారు, వచ్చేస్తున్నారు. క్రాస్ రోడ్ క్రాస్ రోడ్లో ఉండి ఏ విషయాన్ని కూడా క్లారిఫికేషన్ ఇవ్వకుండా సస్పెన్స్లో ఉంచేసేసి ఎటువైపు వెళ్ళాలో అర్థం కాక ఆలోచిస్తూ జగిలవుతూ ఏది చూజ్ చేసుకోవాలనో అర్థం కాక అలా ఆలోచిస్తున్న మీ మనసులో ఉన్న పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్, చూస్తున్న జెండర్ని బట్టి తీసుకోండి. ఇది ప్రత్యేకంగా నేను చెప్తున్న అమ్మాయిని కాబట్టి అమ్మాయికే మాత్రం అనుకోకండి, ఓకేనా? టెన్ ఆఫ్ వాండ్స్, బడన్ ఒక నిర్ణయానికి రాబోతున్నారు. ఒక ఆలోచన వాళ్ళకు క్లారిటీ వచ్చేసేసింది. వాళ్ళకు బాధ్యతలు ఫ్యామిలీ పరంగా, పర్సనల్గా, దేనికైనా సరే బాధ్యతలు ఎక్కువ. ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ మీతో చేయాలనుకుంటున్నారు. మీతో కమ్యూనికేషన్ అవ్వాలనుకుంటున్నారు, రావాలి అనుకుంటున్నారు. ఆ పర్సన్ సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు. ఆ పర్సన్ చూ చూస్తున్న మా వ్యూవర్స్ కానీ ఆ పర్సన్ కానీ సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు. వైఫ్ సింగిల్గా ఉండొచ్చు, హస్బెండ్ సింగిల్గా ఉండొచ్చు. ముక్కుసూటిగా మాట్లాడటం, ఒక క్లారిటీ రావటము, కోపం వస్తుంది. చూస్తున్న మా వ్యూవర్స్ కూడా చాలా కోపం వస్తుంది. అసలు ఎందుకు ఏది ఓపెన్ అప్ అవ్వకుండా, నన్ను ఎందుకు ఇలా సిచ్యువేషన్ ఏది చెప్పకుండా, మూవ్ ఆన్ అవ్వకుండా, ఇటు కమిట్మెంట్ ఇవ్వకుండా ఇలా ఎంతకాలము అని చెప్పేసి అని మీరు ఇలా క్వీన్ ఆఫ్ స్వర్డ్స్లా కోపంగా మీ మీద మీకే చిరాకేస్తుంది. కనపడితే నరికి పారేద్దాం అన్నట్టుగా బాధ అవుతుంది మీకు. మీ సింగిల్గా మీరు చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరో సింగిల్గా బాధ్యతలన్నీ మీ పైన ఉండే పర్సన్ అయి ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ, బట్ మీరే, ఇది మాత్రం మీరే. ఓకే, ఫోర్ ఆఫ్ కప్ కప్కి క్లారిఫికేషన్ నైన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని మీరు ఆఫర్ ఇచ్చినా కూడా మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్ అండి. ఆ పర్సన్ ఆ పర్సన్ తను ఇంట్రోవర్ట్. మీరు ఏది మాట్లాడినా, మీరు పది మాట్లాడితే ఆ పర్సన్ ఒకటే మాట్లాడతాడు. తన మనసులో ఉన్నది అంత ఈజీగా బయటకు చెప్పడు. తనలో తానే ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్గా ఆ పర్సన్ ఎవరితో కమ్యూనికేషన్ లేదు, ఎవరితో మాట్లాడట్లేదు. మీరు మీకుగా దగ్గర అవుతే నేను ఎందుకు దూరం పెట్టానా అని చెప్పేసి అని ప్రజెంట్గా మీ పర్సన్ బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీ మెమోరీస్ చాలా గుర్తొస్తున్నాయి. నైన్ ఆఫ్ పెంటికల్స్తో తను మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నాడు. పెంటికల్స్ పైన చాలా ఆలోచిస్తున్నాడు, బిజీగా ఉంటున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళ విషయంలో, వాళ్ళ కుటుంబంలో, వాళ్ళ జీవితంలో పెద్ద తుఫాన్ చెలరేగింది. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకు టవర్ మూమెంట్ వచ్చేసేసింది. దానికి వాళ్ళు బ్యాలెన్స్, ఎందుకు ఇలా జరిగింది, దేనికి ఇలా జరిగింది, నా పర్సన్ని నేను బాధ పెట్టినందుక, నా పర్సన్కి క్లారిటీ ఇవ్వనందుక, వాళ్ళు చేస్తున్న వర్క్లో నష్టం జరిగిందో, లేదనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ పరంగా నష్టం జరిగిందో, ఎనీవే ఏదైనా సరేనండి, ఈ పర్సన్ లైఫ్లో మటుకు మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ అయినా సరే ఏదైనా సరే టవర్ మూమెంట్ అయితే వచ్చిందండి వాళ్ళ లైఫ్లో. వాళ్ళు బ్యాలెన్స్ తెచ్చుకుంటున్నారు, అవేక్నింగ్ అవుతున్నారు, గాడ్ని ప్రే గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. వాళ్ళు ఒక బ్యాలెన్స్ తీసుకొని రావాలనుకుంటున్నారు. అసలు ఏ ఎలా స్టెప్ తీసుకోవాలి, ఏ విధంగా స్టెప్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళే అవేక్నింగ్ అవుతున్నారు. గాడ్ని చాలా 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 ప్రేయర్ చేస్తున్నారండి. Major arcana, wheel of fortune. ఈ ఇలాంటి సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్య టవర్ సిచ్యువేషన్ అయ్యి ఉంటే అది పూర్తిగా ఎండ్ అయిపోతుందండి. డ్యామ్ షూర్ పక్కా ఎండ్ అయిపోతుంది. ఎందుకు అని అంటే the wheel of fortune. ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి సడన్గా చెప్ప పెట్టకుండా గోస్ట్ చేసేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యకుండా ఉన్న ఎవరున్నారో ఆ పర్సన్ మీకైతే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారండి. తన విష్, తన కోరిక, మీ కోరిక, మీ విష్ ఖచ్చితంగా మీకు నెరవేరబోతుంది. స్టార్ టైం చేంజ్ అవుతుందండి. The hermit, మీ ఫ్రెండ్స్ని మా అడగటము, మీకు సంబంధించిన వాళ్ళని అడగ అడగటము, గుళ్ళోకి వెళ్ళటము, టారో రీడర్ని సంప్రదించటము, ఇంకా మా పర్సన్ ఉన్నారా, మూవ్ ఆన్ అయిపోయారా, ఇంకా నా కోసం వెయిట్ చేస్తున్నారా లేదా అని ఆలోచిస్తున్నారు మీ పర్సన్, అడుగుతున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి తెలుసు ఇది ఎక్కడ, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి, మీ మీరు మూవ్ ఆన్ అయ్యారా, ఉన్నారా లేదా అని కూడా ఆ పర్సన్కి అన్నీ తెలుసు. కానీ కళ్ళ ముందుకు ప్రశ్నకు సమాధానం ఉన్నా, వాళ్ళ సిక్స్ సెన్స్ చెప్తున్నా, వాళ్ళ అంతరాత్మ చెప్తున్నా దాన్ని వినటం లేదు. దా ఆ విషయంలో మీ పర్సన్ అందరినీ తెలుసుకుంటున్నారు. ఒకసారి అందరిని తెలుసుకునేది ఏదో మీకు కాల్ చేసి మెసేజ్ చేస్తే, మీరు కాల్ చేస్తే మీరు కానీ కమ్యూనికేషన్ అయ్యి మీతో మాట్లాడితే క్లియర్ అవుతుంది కదా, క్లారిటీ అవుతుంది కదా. నైన్ ఆఫ్ స్వార్డ్స్, నిద్ర లేదు, ఇక్కడ టవరు, ఇక్కడ వీల్, ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్.
మీ గురించి ఆలోచించిన, తెలుసుకున్న బాధపడుతున్నారు. నిద్ర లేదు, హెల్త్ సరిగ్గా లేదు, డిప్రెషన్, సాడ్ ఇవన్నీ ఉన్నాయి మీ పర్సన్కి. విపరీతంగా మిస్ అవుతున్నారు. మీ పిక్స్ చూస్తున్నారు, మీ మీరు పంపించిన వాయిస్ మెసేజ్ కానీ వాటెవర్ ఏదైనా అండి, అవన్నీ జ్ఞాపకం చేసుకుని ఏడుస్తున్నారు. The moon, illusion, చీకట్లో ఉండటం, చీకటి చూసి భయపడటం, అంటే తన మైండ్ అంతా గజిబిజి గజిబిజి నెగిటివ్గా ఆలోచించటం, వాళ్ళు వాళ్ళు ఏదో ఆలోచించుకునటం, వాళ్ళు ఏదో ఊహించుకునటం, వాళ్ళకు ఇలా జరుగుతుందేమో అలా జరుగుతుందేమో, సొసైటీ అది ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రా అని అన్నీ ఏదేదో ఆలోచించుకుంటున్నారు మీ పర్సన్. ఏడుస్తున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు గతంలో. తను ఎంత ప్రేమించినా ఆమె కానీ అతను కా అతను కానీ ఎంత ప్రేమించారో, ఎంత తగ్గించుకున్నారో, నా మీద ఎంత నాకు ఎంత వాల్యూ ఇచ్చారో, అయినా కూడా ఎప్పుడు నేను తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదని చెప్పేసి అని బాధపడి ఇప్పుడు మీకు మీరు ఎదురుపడ్డా, మీ లైఫ్లోకి వచ్చిన మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. వెళ్ళిపోయారు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయారు, ఫ్యామిలీ చూసుకొని వెళ్ళిపోయారు. కొంతమంది చూస్తున్న సినారియోస్లో, కొంతమంది మా వ్యూవర్స్లో పెళ్ళైన పర్సన్తో లీడ్ చేస్తున్నారు, అంతే చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీని చూసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ చూసారా అండి, ఇక్కడ గజిబిజి వాటర్, ఇక్కడ ప్రశాంతంగా ఉంది. వాళ్ళకు వాళ్ళే వెళ్ళిపోయారు. కానీ వెళ్ళారు, కానీ వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మనసు మీ దగ్గరే ఉన్నారు. వాళ్ళ స్వార్థం చూసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. బట్ వాళ్ళ మైండ్ ఏదైనా సరే, ఆలోచన అయినా ఏదైనా మీ పట్లనే ఉంది. మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ చెప్పాను కదా, మీరు ఇలా ప్రేమను పంచి ప్రేమనిచ్చి తనకు చాలా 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 ఎంత దగ్గరైనా మిమ్మల్ని ఎమోషనల్గా ప్రతి దాంట్లో మీకు మిమ్మల్ని బాధ పెట్టేసేసి మీరు అనుకున్నది ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుండా అసలు మిమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నారు. మీరు ఇలా అయిపోయారు, మీరు చాలా బాధపడుతున్నారు. మీరు ఎంత పెద్ద మీకు మదర్ని ఇచ్చారు, అమ్మలా చూసుకుంటారు, ఎంతో ప్రేమ ఆదరణ, అసలు మీకు మీరే సాటి అని చెప్పేస్తానని తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు. స్ట్రెంగ్త్ అండి, స్ట్రెంగ్త్ అంటేనే శనిదేవుడు. ఆ విషయంలో మేము ముందుకు రావాలంటే భయపడుతున్నారు, ఎందుకంటే మీరు ఇలా ఉన్నారు కదా. స్ట్రెంగ్త్ బల ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. తన ఆరోగ్యాన్ని సరిగ్గా లేదు. నైన్ ఆఫ్ స్వార్డ్స్ కూడా వచ్చేసేసింది ఇక్కడ. నైన్ ఆఫ్ స్వార్డ్స్ కింద స్ట్రెంగ్త్ వచ్చేసేసింది. సరిగ్గా ఆరోగ్యం బాగాలేదు, తన ఆలోచనలు బాగలేదు, వాళ్ళకు భయము, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో మీరేమనుకుంటారో, మీరు మూవ్ ఆన్ అయ్యారా, ఒకవేళ తను వచ్చి మీరు మాట్లాడితే మీరు ఎక్కడ కాదంటారో అన్న భయము, ఆలోచనలు తనకు అలా వెంటాడుతున్నాయండి.
ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో. చాలా చాలా మిమ్మల్ని ఇమాజినేషన్ చేసేసుకుంటున్నారు. టెన్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని ఒక ఫ్యామిలీ అనుకుంటున్నారు, ఫ్యామిలీలో ఊహించేసేసుకుంటున్నారు. మీతో ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు, పాప బాబు ఇలా. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ కూడా వాళ్ళ హస్ హస్బెండ్కి కానీ వైఫ్కి కానీ దూరంగా ఉన్నారు, ఫ్యామిలీకి దూరంగా ఉన్నారు, మొండితనంగా దూరంగా ఉన్నారు, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంగా ఉన్నారు. వాళ్ళైతే ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళు కలవాలనుకుంటున్నారు, కలుస్తారు. చాలా missing. Four of cups, four of cups. ఇంకేం కావాలండి చెప్పండి? చాలా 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 మిస్ అవుతున్నారు. One second. Towards swords, towards swords, cross రోడ్లో ఉన్నారు. The magician, the magician చూసారా? The sun. Clarification, వాళ్ళకు క్లారిఫికేషన్ వచ్చింది. ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. Bottom of the deck sun. ఇంకేం కావాలండి? ఖచ్చితంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ పక్కా చేస్తారు. ఒకసారి కార్డు క్లారిఫికేషన్ తీద్దాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? వీళ్ళతో రీయూనియన్ చేస్తారా మా viewers? The emperor, empress. Super అబ్బా, excellent. Emperor, empress, made for each other hundred percent అండి. వారాహి అమ్మకు గ్రాటిట్యూడ్ చెప్పండి, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. ఎంత కాలం నుంచి వెయిట్ చేస్తున్నారో, బాధపడుతున్నారో, మీరు ఇలా కింగ్ క్వీన్లా ఉన్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఎవరికి వస్తుందో నాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి ప్లీజ్ అండి, ఓకేనా? ఎంపరర్, ఎంప్రెస్ అసలు ఇలా రావండి, అంత ఈజీగా ఇలా రాదు. ఒకవేళ వచ్చిన పైన లైన్లో వస్తుంది, కింది లైన్లో ఒకటి ఎంప్రెస్ వస్తుంది, కానీ పక్క పక్కన అనేది చాలా రేరు, రాదు. నమ్మకంతో ఉండండి, ఆశా దృక్పథంతో ఉండండి, ఓకేనా? ఏంజల్స్ని కూడా అడుగుదాం. Please angels, please guide me చెప్పండి.
Take action. కింద షఫిల్ చేస్తుంటే పడ్డది. Take action, choose a new direction. Cross రోడ్లో ఉన్నారు కదా, న్యూ డైరెక్షన్ తీసుకుని వస్తున్నారు. Okay, meditation bring answer. One second. Yes, you are ready. Bottom of the deck. ఓకేనా? బాధపడకండి, ఏడవకండి. No, not the right time. కొంచెం కొంచెం ఓపిక పట్టండి, పేషెన్స్తో ఉండండి. ఓకే, పేషెన్స్తో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. తప్పకుండా తప్పకుండా మాకు ఇంకా అవ్వలేదు, మాకు అవ్వలేదని మాత్రం మా కాల్ రాలేదు, మెసేజ్ రా మెసేజ్ రాలేదు, రీయూనియన్ అవ్వలేదు ఇలా అనుకోకండి. ఓకేనా? ఇక్కడ రాశులు వచ్చేసేసి పెంటికల్స్, వృషభం, కన్య, మకర రాశులు. ఓకే, వన్ సెకండ్. కుంభం, మిథున, తులారాశి. కప్స్ ఎనర్జీ బాగా ఉంది. వృషభం, కన్య, మకర రాశులు ఎక్కువ కనపడుతున్నారు కాదు, కర్కాటక, మీనం, వృశ్చిక రాశులు ఎక్కువ కనపడుతున్నారు. వాన్స్ చాలా తక్కువ, మేషం, సింహం, ధను రాశులు తక్కువ కనపడుతున్నారు. ఎక్కువ కుంభం, మిథున, తులారాశులు కనపడుతున్నారండి. చాలా తక్కువ మేషం, సింహ, ధనురాశులు. ఓకేనా? లెటర్స్ వచ్చేసి A R P K T S V T N H ఇవి కనపడుతున్నాయండి. Numbers six two two four nine ten four one nine. Okay, two two ఎక్కువ కనపడుతుందండి. Nine nine ten four four. మీరు కలిసిన మంత్ అయి ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్డే అయి ఉండొచ్చు, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్డే అయి ఉండొచ్చు, మీకు ఒక గుర్తుండిపోయే డేట్ అయి ఉండొచ్చండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యండి. పర్సనల్ రీడింగ్ ఇస్తాను, సింగిల్ క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్తానండి. మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే ఇది మీ రీడింగ్, ఓకేనా? ఇది కేవలం గర్ల్స్కే కాదండి, గర్ల్స్కి, బాయ్స్కి, అమ్మాయిలకి, అబ్బాయిలకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, ఎనీవే ప్రతి ఒక్కరికి మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే మీకే మీది మీకోసమే, ఓకేనా? ఇది ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఇలా ఇలా అని మాత్రం కామెంట్ బాక్స్లో దయచేసి పోస్ట్ చేయకండి, ఓకేనా? దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ ఎల్ల ఎల్లలా మీ కుటుంబం పైన మీ పైన ఉండాలి. మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి. సంతోషంగా మీరు నాకు నాతో షేర్ చేసుకోవాలి, ఓకేనా? Thank you, bye.